Hello friends, welcome to Sainika. Sanjay Reddy, retired air force. Group D అభ్యర్థులు చాలా పెద్ద కన్ఫ్యూజన్ లో ఉన్నారండి. ప్రిపేర్ అవ్వాలా లేదా, లేదంటే వేరే ఇంకేమైనా ఎగ్జామ్స్, ఆల్రెడీ వేరే ఎగ్జామ్స్ కూడా నోటిఫికేషన్స్ కూడా ఎలిజిబుల్ గానే ఉంటారు, ఆల్రెడీ వాటికి అప్లై కూడా చేసుకుంటారు అనమాట. బట్ వాటన్నింటిని వదిలిపెట్టి Group D వస్తుంది ఖచ్చితంగా, ఇంకా ఎగ్జామ్స్ జరుగుతాయి అనేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ప్రిపరేషన్ కూడా మంచిగా స్టార్ట్ చేసింటారు. బట్ ఇప్పుడు మళ్ళీ ఒక బిగ్గెస్ట్ కన్ఫ్యూజన్ అయితే రావడం జరిగింది అనమాట. మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే డిమోటివేట్ అవ్వద్దు దయచేసి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కంటే ఎక్కువ ఈ వీడియో చేయను, ఒక క్లారిటీ అనేది మీకు కూడా రావడం జరుగుతుంది. డిమోటివేట్ అవ్వద్దండి. ఇక్కడ తమ్నైల్ లో ఇచ్చిన పరంగా సెవెంటీన్త్ నవంబర్ నుంచి మీ యొక్క ఎగ్జామ్స్ డేట్స్ అనేది కన్ఫర్మ్ గా జరిగే ఛాన్సెస్ నైన్టీ నైన్ పర్సెంట్ అనేది ఉంది. ఒక్క పర్సెంట్ లో ఏం జరుగుతుందని ఎవరు మనం చెప్పలేము. Ninety nine percent seventeenth November నుంచి మీ యొక్క ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి చాలా రకాల అంటే నార్త్ ఇండియన్ ఛానల్ కావచ్చు, సౌత్ ఇండియన్ ఛానల్స్ కావచ్చు, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఉండొచ్చేమో, లేదంటే ఇంకా పోస్ట్ పోన్ అయ్యింది, ఇంకా ఎప్పుడు జరుగుతాయో, ఇట్లాంటి రకరకాల కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేయడం అయితే జరుగుతుంది. దాని ద్వారా ఏంటంటే లక్షలాది మంది పిల్లలు కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నారనమాట. ఎగ్జామ్ జరుగుతుందా లేదా, ఏంట్రా బాబు అసలు ప్రిపేర్ అవ్వాలనా లేదా, ఆల్రెడీ సెవెంటీన్త్ నవంబర్ ఎగ్జామ్ జరుగుతుంది అనేసి అది షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగిందనమాట మన రైల్వేస్ నుంచి, రైట్. సో రైల్వేస్ అనేది కూడా ఒక సంస్థ, చిన్న చిన్న సంస్థ అయితే కాదు, డేట్స్ ఇచ్చి మళ్ళీ పోస్ట్పోన్ చేసుకోవడం అనేది. చాలా విషయాల్లో క్లారిటీ తీసుకున్న తర్వాతనే ఎగ్జామ్స్ డేట్స్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. రైల్వే కూడా తెలుసు కదా, కోర్టు కేసు ఉంది, కేసెస్ నడుస్తున్నాయి దీని మీద, రైట్. థర్టీయత్ అక్టోబర్ లో క్యాట్ మనకు ఆ టైంలో హియరింగ్ అనేది ఉంది. ఇవన్నీ తెలిసిన తర్వాత సెవెంటీన్త్ నవంబర్ ఒక డేట్ ఇచ్చింది అంటే ఎక్కడో ఒక చోట ఈక్వేషన్స్ ఈక్వల్ చేసుకునే దాని తర్వాత డేట్ ఇవ్వడం అనేది జరిగి ఉంటుందని నేను భావిస్తున్నానండి. ఓకేనా. సో ఇక్కడ పిల్లలు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో డిమోటివేట్ అవ్వాల్సిన అవసరం లేదు. అన్నింటికంటే మించి డిస్ట్రాక్ట్ అవ్వద్దండి దయచేసి. దయచేసి పది రకాల వీడియోస్ చూసి ఇంకేదైనా కొత్త ఇన్ఫర్మేషన్ వస్తుందేమో అని పది రకాల వీడియోస్ చూస్తే చాలా వీడియోస్ డిమోట్ చేసే విధంగానే ఉందన్నమాట ఇప్పుడు ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ పరంగా చూసుకుంటే. దయచేసి seventeenth November ninety nine percent మీ ఎగ్జామ్స్ షెడ్యూల్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మీరు డిస్ట్రాక్ట్ అవ్వద్దు, ఫోకస్డ్ గా చదవండి దయచేసి, రైట్. కోర్సులు అమ్మేదానికోసం నేను వీడియో చేయట్లేదండి. మీరు డిమోటివేట్ అవ్వద్దండి దయచేసి, డిమోటివేట్ అవ్వద్దు, డిస్ట్రాక్ట్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ ఎగ్జామ్స్ అనేది జరుగుతాయి, రైట్. ఇప్పుడు ఇలా పోస్ట్పోన్ అనేసి ఇదే కన్ఫ్యూజన్ లో ఉండి ఇంకా పిల్లలు ఏం చేస్తారంటే డిస్ట్రాక్ట్ అవుతారు, ఫోకస్ పెట్టరు ప్రాపర్ గా. ఏముందిలే మళ్ళీ పోస్ట్పోన్ అవుతాయి కదా, వీళ్ళు చెప్తున్నారు వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే బిలీవర్స్ చాలా మంది ఉంటారు, నమ్మే వాళ్ళు చాలా మంది నమ్ముతారు అనమాట యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. సో అందరూ కొంచెం లైట్ గా తీసుకుంటారు అనమాట. వన్ ఫైన్ టైం లేదు ఇదే కన్ఫర్మ్ అనుకున్నప్పుడు అప్పుడు గుండెల్లో గుబులు పుడుతుంది, రైట్. సో గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి అనమాట. సో ఈ కాన్సెప్ట్ లేకుండా దయచేసి మీరు డిమోటివేట్ అవ్వద్దండి, ఓకేనా. కోర్టు కేసు వచ్చేసి మనకు హైకోర్టులో ఉంది, క్యాట్ లో ఉంది. అండ్ కొంతమంది చెప్పే విషయాలు మనకైతే క్లారిటీ లేదు. సుప్రీంకోర్టుకు సంబంధించి కూడా ఇలాంటి దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో కూడా ఒక కేసు ఉందని చెప్పడం జరుగుతుంది. దాని క్లారిటీ అనేది రేపు నెక్స్ట్ వీడియోలో నేను చాలా క్లియర్ గా తెలుసుకొని కనుక్కొని మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. యాజ్ ఆఫ్ now వచ్చేసి మనకు సెవెంటీన్త్ నవంబర్ కు ఏదైతే ఈ రోజు కేసు మీరు అందరూ తెలిసే ఉంటారు, చాలా మంది చూసే ఉంటారు చాలా వీడియోస్ లో, రైట్? సో ఫర్దర్ డేట్ అనేది రేపు ఎల్లుండో తెలుస్తుంది ఎప్పుడు ఇస్తుందని హైకోర్టు. అయితే ఇక్కడ హైకోర్టు సంబంధించి అండ్ సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ కు సంబంధించి ఈ రెండింట్లో ఇప్పుడు ఒకవేళ సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ అయితే క్యాట్ ఏదైతే ఉందో ఆ క్యాట్ థర్టీయత్ అక్టోబర్ వరకు అయితే ఇచ్చింది. హైకోర్టు ఇక్కడ డెసిషన్ తీసుకోవాల్సింది సుపీరియర్ అథారిటీ వచ్చేసి హైకోర్టు అండి. హైకోర్టు ఈ సర్వీసెస్ మ్యాటర్ తర్వాత నెక్స్ట్ ఏదైనా వాళ్ళు హైకోర్టుకు అపీల్ చేసుకోవచ్చు. ఏదైనా క్యాట్ లో ఏదైనా డెసిషన్ అటు ఇటు వచ్చిందంటే they can apply for the high court. And case ఇప్పుడు హైకోర్టు డీల్ చేస్తుంది, హైకోర్టులోనే కేసు ఉంది, హైకోర్టు డీల్ చేస్తుంది. ఏం వాదోపవాదాలు జరిగాయనేసి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ చాలా ఛానల్లో జరిగి వినుంటారు చాలా ఛానల్లో. అలాంటప్పుడు హైకోర్టు ఒకవేళ ఏదైనా అర్లీగా నిర్ణయం ఇచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా హైకోర్టు తీసుకునే డెసిషన్ ఫైనల్ అవుతుందండి. కోర్ట్ ఆఫ్ the record ప్రకారం high court and supreme court ఏవైతే తీసుకుంటారో దాని కింద ఉన్న కోర్టులు ఖచ్చితంగా దాన్ని పాటించాలన్నమాట, రైట్? సో క్యాట్ కు సంబంధించి మళ్ళీ నల్ అండ్ వాయిడ్ అయ్యే కాన్సెప్టే అవుతుంది, కానీ మళ్ళీ క్యాట్ లో కూడా సపరేట్ గా డెసిషన్ తీసుకోవడం అనేది కాన్సెప్ట్ ఉండదు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ ఆ హైకోర్టులో ఇప్పుడు డెసిషన్ ఉంది, నవంబర్ సెవెంటీన్త్ మీకు ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేసేదానికి ఆల్రెడీ రైల్వే వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. లాయర్లు లాయర్లు అంటే రెస్పాండెంట్ ఇక ఎవరైతే పిటిషనర్ లాయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాట్లాడుకోకుండానే ఇలాంటి డెసిషన్ తీసుకునే కాన్సెప్ట్ అయితే లేదు నాకు తెలిసిన విషయం వరకు, రైట్? సో అండ్ పిల్లల భవిష్యత్తుతో ఒక డేట్ ఇచ్చి దాని తర్వాత అన్డేటెడ్ గా దాన్ని స్టే చేయడము, ఎట్లా పడితే అట్లా ఆడుకోవడం అనేది పిల్లల భవిష్యత్తుకు చెందింది అనమాట. ఇది హైకోర్టు జడ్జెస్ కూడా చాలా ఆలోచించు ఆలోచిస్తారు ఈ విషయాన్ని. కోటి మంది అభ్యర్థులకు సంబంధించి ఒక లైఫ్ మ్యాటర్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళలో వచ్చే ముప్పై వేల మంది, కానీ ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవుతా ఉంటారు, అదే ఆశ పెట్టుకుని ప్రిపేర్ అవుతా ఉంటారు, రైట్? సో సెవెంటీన్త్ అక్టోబర్ అనేది మేబీ రైల్వే లాయర్ ని ఎన్ని క్వశ్చన్స్ అయినా వేసి ఉండొచ్చు, ఎందుకు పెట్టారు, ఆ డేట్ ఎందుకు ఇచ్చారు, ఏం చేశారు అది ఇది అనేసి. బట్ వీలైనంత వరకు హైకోర్టు కూడా ప్రియర్ డేట్ లోనే, అర్లీ డేట్ లోనే, ఇంకా మోస్ట్లీ ఆ థర్టీ ఎయిత్ అక్టోబర్ వరకు కూడా వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇంకా ముందే డెసిషన్ తీసుకొని ఫైనల్ కంక్లూజన్ కు వచ్చే ఛాన్సెస్ నైన్టీ నైన్ పర్సెంట్ ఉన్నాయండి. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే రైల్వేస్ కు దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్స్ కు డేట్స్ ఇవ్వాలంటే చాలా కష్టము. రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ లో డిసెంబర్ లో ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చింది. మళ్ళీ నేను చెప్తున్నాను, నేను తమ్నేల్ లో కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ లో ఒక షార్ట్ నోటీస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది ఇరవై ఆరు ఎగ్జామ్స్ కు సంబంధించి, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ కు సంబంధించి. దీనికి సంబంధించి ఎస్టాబ్లిష్మెంట్స్ ఎక్కడెక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వాటికి సంబంధించి ఎస్టాబ్లిష్మెంట్స్ ఆల్రెడీ తీసుకుంటూనే ఉన్నారు. అది ఆన్ గోయింగ్ ప్రాసెస్ అనమాట. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఎండింగ్ వరకైనా సరే షార్ట్ నోటీస్ అనేది, ఎందుకంటే రైల్వే క్యాలెండర్ ఇయర్ ప్రకటించింది. చాలా వరకు ఇరవై నాలుగులో ఇచ్చిన నోటిఫికేషన్స్ కు మళ్ళీ ఇరవై ఐదులో కూడా నోటిఫికేషన్స్ రిపీట్ అయ్యాయి చాలా వరకు, రైట్? ఆర్పిఎఫ్ ఇవి కాలేదు, బట్ రెండు వేల ఇరవై ఐదులో కూడా రిపీట్ అయ్యాయి అనమాట, రైట్? ఎన్టీపీసీ కావచ్చు, ఏఎల్పి కావచ్చు, ఇలాంటివన్నీ. గ్రూప్ డి కూడా రిపీట్ అవ్వాలి ఈ షెడ్యూల్ ప్రకారం అయితే. ఒకవేళ సెవెంటీన్త్ నవంబర్ లో మీకు ఎగ్జామ్స్ అనేది as per the schedule conduct అయ్యాయి అంటే మాత్రం ఖచ్చితంగా డిసెంబర్ లో మళ్ళీ ఒక షార్ట్ నోటీస్ వస్తుంది.
అది తర్వాత main notice main notice maybe ఇరవై ఆరులో జనవరిలో రావచ్చు, ఫిబ్రవరిలో రావచ్చు, that we can't say. But short notice అయితే డిసెంబర్ ఎండింగ్ లో వరకు వచ్చే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయన్నమాట, రైట్? సో దయచేసి విద్యార్థులు డిస్ట్రాక్ట్ అవ్వద్దు, డిమోటివేట్ అవ్వద్దు. ఎక్కడ ఈ ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయినాయి అనే కాన్సెప్ట్ లేదు. దయచేసి జస్ట్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ మీద స్టే విధించారు అంతే, ఎగ్జామినేషన్ డేట్స్ మీద స్టే కాదు అది. దయచేసి అర్థం చేసుకోవాలా. అంటే హైకోర్టు భావించి చలో ముందే మనం దీన్ని క్లియర్ చేసుకుంటాం, చేసుకొని మనం వాళ్ళకి ఏదో ఒక నిర్ణయం ఇచ్చేసి పడేస్తాం. అది టెన్త్ క్లాస్ లేకపోతే ఐటీఐయా, లేదంటే టెన్త్ క్లాస్ కు ఐటీఐకు సపరేట్ సపరేట్ గా అన్న పోస్ట్ లో బైఫర్కేషన్ చేసి ఇవ్వండిరా బాబు అనేసి విధంగా ఏదో ఒక నిర్ణయం అనేది విత్ ఇన్ వన్ మంత్ లోనే మనకు క్లారిటీ వస్తుంది. అండ్ సెవెంటీన్ నవంబర్ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. దయచేసి మీరు ప్రిపరేషన్ లో ఎక్కడ మీరు డిమోటివేట్ అవ్వద్దు, రిలాక్స్ అవ్వద్దు దయచేసి, ఓకేనా? Wish you all the best అండి. జస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికోసం నేను మీకు వీడియో చేయడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ ఓకే పర్వాలేదు మంచిగా ఉంది అనుకుంటే ఇంకా జస్ట్ ఒక లైక్ కొట్టండి. హైప్ కమెంట్ సెక్షన్ లో రైట్ సైడ్ హైప్ అని ఉంటది, హైప్ కొట్టడం అసలు మర్చిపోదు, హైప్ చేయడం అసలు మర్చిపోవద్దు, మిత్రులు కూడా షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా వచ్చి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా వస్తే నేను వన్ టూ డేస్ లోనే మనకు తెలుస్తుంది. నేను మళ్ళీ వీడియో చేసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you అండి, thank you very much and wish you all the best for Group D examinations. జై హింద్.